ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవుడికి జరిగిన పెద్ద తప్పు ఏంటంటే, నేనంటే దేహము అన్న భావన కలగటమే అదే ఒక పెద్ద తప్పు. అక్కడే ఒక పెద్ద తప్పు జరిగింది. ఆ తప్పుని ఆధారం చేసుకొని ఈ జీవుడు మిగతా తప్పులన్నీ చేస్తూ వస్తున్నాడు. ఈ పెద్ద తప్పు నుంచి విడుదల పొందినప్పుడు మిగతా తప్పుల నుంచి కూడా వీడు విడుదల పొందుతాడు. అందుకనే భగవాన్ అంటారు, అహంకారము లేస్తే సకలము లేస్తుంది, అహంకారము అణిగిపోతే సకలము అణిగిపోతాయి. కాబట్టి గురువు చేసే పని ఏంటంటే, ఈ జీవుడిలో అంటే మీలో ఎన్ని బలహీనతలు ఉన్నా గురువు మిమ్మల్ని ఆత్మగానే చూస్తాడు. ఆ బలహీనతలు సంస్కారాలనే అవరోధాల్ని తొలగించడంలో నీ గురువు నీ చేయి పట్టుకొని నడిపించి తుదుకు నిన్ను మట్టుపెట్టి అక్కడ నీ స్వరూపంగా అక్కడ వ్యక్తమవుతాడు. అది గురువు చేసే పని. గురువు నీలో ఉన్న బలహీనతల్ని బయటికి లాగి కక్కించేస్తాడు. గురువు చేసే పని అదే. ఏంటంటే, ఈ యొక్క వ్యక్తి భావాన్ని నీవు తగ్గించుకోలేవు, ఈ అహంకారాన్ని నీవు తగ్గించుకోలేవు, ఈ శవబుద్ధిని నీ నీవంతట నీవు విడుదల పొందలేవు. కాబట్టి ఇక్కడ ఈ దేహబుద్ధిని మూలంతో సహా పెకిలించటానికి నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా అవన్నీ వృధానే. గురువు అనుగ్రహం లేకుండా, ఆత్మ అనుగ్రహం లేకుండా ఈ అహంభావం అనేది నశించనే నశించదు. అనుగ్రహం ఎప్పుడూ ఉన్నది. ఇక్కడ అనుగ్రహం అనేది బయట నుంచి రాదు, నీ లోపల నుంచే వ్యక్తమవుతుంది. ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహం వ్యక్తమవటమే. అంటే నీ కళ్ళకు కనపడకుండా, నీ చెవులకు వినపడకుండా, నీ బుద్ధికి సైతం అందకుండా నీలో గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన ఆ సంస్కారాల్ని గుట్టుగా ఊడ్చేసేవాడే నిజమైన గురువు. అదే the self that does everything. అలానే ఈ జీవుడు ఎన్నో కోరికలు కోరుతూ ఉంటాడు ఆ భగవంతుణ్ణి. కానీ గురువు ఏం చేస్తాడు? నీ కోరిక చిన్నదైనా పెద్దదైనా అది నీకు క్షేమదాయకం కానప్పుడు నీవు అరిసి గీపెట్టినా గురువు నీకు అది అందినివ్వ అందనివ్వడు. అది కరుణ అనుకుంటావో కాఠిన్యం అనుకుంటావో నీ ఇష్టం. కానీ గురువు ఒక్కసారి కనుక గురువు యొక్క దయా దాక్షిణ్యాలు కృపా కటాక్ష వీక్షణాల్లో గనక ఈ జీవుడు పడగలిగితే ఇక ఆ గురువు చేయి పట్టుకొని నడిపించి తుదుకు తన యొక్క స్వరూపాన్ని నీ స్వరూపంగా వ్యక్తపరిచి అంతులేని ఆనందాన్ని, అంతులేని శాంతిని నీకు ప్రసాదిస్తాడు. అది గురువు చేసే పని. ఇక్కడ గురువు అంటే ఎవరో కాదు, ఆత్మే. నీ ఆత్మే నీ గురువు. ఇప్పుడు గురువు ఏ స్థితిలో ఉన్నాడో అలానే నిన్ను కూడా ఆ స్థితికి చేర్చే వరకు గురువును నువ్వు వదిలించుకుందామనుకున్నా తను నిన్ను వదలడు. అది గురువు యొక్క దయా దాక్షిణ్యాలు. ఇక్కడ దాక్షిణ్యం అంటే సమర్థత. అందరికీ దయ ఉంటుంది కానీ సమర్థత ఉండదు. గురువుకి దయ ఉంది, దాక్షిణ్యం ఉంది. అంటే నీ మీద దయ చూపిస్తాడు, అలానే నిన్ను ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందే సమర్థత కూడా గురువు చేస్తాడు. అది కేవలము ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే నీవు ఆ యొక్క వ్యక్తి భావన నుంచి విడుదల పొందుతావు. నీవు కాని దానితో నీవు తాదాప్యం పొందావు అంటే ఒక తప్పుడు తాదాప్యము పొందావు కదా, ఆ తప్పుడు తాదాప్యం నుంచి, ఆ భ్రమ నుంచి, ఆ మాయ నుంచి విడుదల పొందించే చేసేది ఒకే ఒక్క గురువు. ఒక బోయవాడు జంతువులను వేటాడినట్లుగా నీ నిజస్వరూపాన్ని మరుగుపరుస్తున్న అజ్ఞానం అనే జంతువును నీకు తెలియకుండానే వేటాడి చంపేస్తాడు, వేటాడి వేటేస్తాడు ఆ గురువు. అంటే ఆ అజ్ఞానం నుంచి, ఆ చీకటి నుంచి సమూలంగా నిన్ను విముక్తిని చేస్తాడు. అంటే ఆ భ్రాంతిని తొలగిస్తాడు. నేను అంటే దేహము అన్న ఆ భావన, ఆ మూల తలంపు ఏదైతే ఉన్నదో దాని నుంచి విడుదల పొందేలా చేసేవాడే నిజమైన గురువు. నిజానికి the self that does everything అనేది అక్షర సత్యం. ఈ జీవుడిలో మార్పుని తీసుకురావాలి అంటే ఆ జీవుడికి అర్హతనివ్వాలి. ఆ అర్హతనిచ్చి, ఇప్పుడు ఒక పండు పక్వానికి వచ్చినప్పుడే అది రుచిగా ఉంటుంది. మొదట్లోనే దాన్ని తెంపి కోసుకుంటే అది అంత రుచి రాదు. మామిడి పండు మొదట్లోనే దాన్ని కనుక తుంచేసి దాన్ని మనం తింటే చేదుగా వగరుగా ఉంటుంది. అదే మామిడి పండు చెట్టుకి అంటి పెట్టుకొని ఉన్నప్పుడు అది పక్వానికి వచ్చి తనకు తానుగా రాలిపోతుంది. అలానే అంటే ఆ చెట్టు ఆ మామిడి పండుని అంటి పెట్టుకొని ఉంది. ఇప్పుడు మామిడి పండు ఏమనుకుంటుంది, నేను చెట్టుని అంటి పెట్టుకొని ఉన్నాను అనుకుంటుంది. నిజానికి చెట్టు ఉండటం వల్ల మామిడి పండు బలంగా అలా వేలాడుతూ ఉంది, ఆ కొమ్మకి వేలాడుతూ ఉంది. అది దాని అది తెలుసుకోలేదు ఆ మామిడి పండు. అలానే ఈ జీవుడు కూడా నా అంతట నేను చేస్తున్నాను అనుకుంటాడు, కానీ వీడు నిజంగా ఏమీ చేయలేడు. వీడి చేతుల్లో ఏమీ లేదు అసలు. వీడు ఒక ఉనికి లేనివాడు, ఒక ఎగ్జిస్టెన్స్ లేనివాడు, ఒక దాని మీద ఆధారపడి బతుకుతున్నవాడు. వీడంతటగా వీడుగా ఏ పని చేసుకోలేని దద్దమ్మ, ఒక పనిముట్టు మాత్రమే. కానీ అది తెలియదు.
ఆ జీవుడికి నేను చేస్తున్నాను అన్న అహంకారం ఉంటుంది. ఎట్టయితే ఆ చెట్టు ఆ మామిడి పండుని అలా అంటిపెట్టుకుని ఉండి పక్వానికి వచ్చినప్పుడు తనంతట తానుగా అది రాలిపోతుందో, అట్టాగే గురువు కూడా ఈ జీవుణ్ణి అంటిపెట్టుకుంటాడు. ఆ ఆ జీవుడిలో మార్పు తీసుకువస్తాడు, ఆ జీవుణ్ణి అర్హత కలిగిస్తాడు. ఆ జీవుడికి అర్హత కలిగించి ఆ మామిడి పండు పక్వానికి వచ్చినట్టుగా ఆ జీవుడిలో ఆ పరిపక్వతను తీసుకొస్తాడు, ఆ నిశ్చల స్థితికి తీసుకువస్తాడు. తాను ఎంతటి అపరిమితమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడో, ఏ నిర్వాణ సుఖమైతే తనకు అనుభవంలో ఉందో, హద్దులు లేని ఆ శాంతిలోకి, ప్రేమతత్వంలోకి, అమృతతత్వంలోకి మిమ్మల్ని తీసుకుపోవడం తప్ప గురువుకు వేరే ప్రయోజనాలేమీ ఉండవు. కాబట్టి నీకు అర్హత కలిగించి, నీలో ఆ మార్పు తీసుకువచ్చి, నీలో పరిపక్వత కలిగించి, నిన్ను స్థితప్రజ్ఞుణ్ణి చేసి, నిన్ను నిశ్చల స్థితికి తీసుకువచ్చి, ఆ పండు పక్వానికి వచ్చి తనకు తానుగా రాలిపోయినట్టు అక్కడ తనకు తానుగా నీ తన యొక్క స్వరూపాన్ని నీ స్వరూపంగా వ్యక్తపరిచి చివరికి గురువుకి శిష్యుడికి ఆ జీవుడికి భేదము లేని స్థితిని తీసుకొస్తాడు. అంటే అభేద స్థితిని తీసుకువస్తాడు. ఇదంతా ఆ లోపల ఉన్న గురువే చేసేది. ఆ లోపల ఉన్న గురువు ఎవరు? ఆత్మే. నీ ఆత్మే నీ గురువు. కాబట్టి ఇక్కడ the self that does everything అనేది అక్షర సత్యం. అంటే నీవు ఈ పరిమితమైన జ్ఞానంతో ఈ యొక్క కల్ అక కల్మషాలతో కూడుకున్న ఈ మనస్సుని ముందు కల్మషాలని తొలగించాలి, ఆ యొక్క వాసనని తొలగించాలి, ఆ యొక్క పొల్యూటెడ్ మైండ్ని శుభ్రం చేయాలి. బహి బాహ్యంగా పరిగెడుతున్న ఆలోచనలతో బాహ్యంగా వెళ్తున్న నీ యొక్క మనస్సుని అంతర్ముఖం చెయ్యాలి. అంటే ఆ యొక్క స్థిరతత్వాన్ని నీలో ఏర్పరచాలి. ఇదంతా నీవు ఇంత పొల్యూటెడ్ మైండ్తో నీవు గురువు యొక్క వైభవాన్ని నువ్వు ఎలా తెలుసుకుంటావు? పాడైపోయిన తలకాయతో నువ్వు గురువు వైభవాన్ని నువ్వు ఎలా కొలుస్తావు? నీకు ఆ యొక్క విలువ ఎలా తెలుస్తుంది? తెలియదు. ఇప్పుడు ఈ జీవుడు జన్మ జన్మల నుంచి తెచ్చుకున్న ఆ యొక్క ఆ లోపల ఉన్న ఆ యొక్క కల్మషాలు, ఆ గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి ఉన్న ఆ వాసనలు, ఆ ఆలోచనలు, అవన్నీ నీవు నువ్వు జన్మల నుంచి తెచ్చుకొని శుద్ధి జరగకుండా నీకు జ్ఞానం ఎలా వస్తుంది? జ్ఞానం రాదు. ఇప్పుడు మాయ తనంతట తానుగా దారి ఇవ్వదు. గురువు యొక్క అనుగ్రహంతోనే మాయ దారి ఇస్తుంది. గురువు ఆ దారిని శుభ్రంగా శుద్ధి చేసే సమయంలోనే నీకు భౌతికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకే సాధకుడికి శక్తికి మించి ఏ గురువు మోయలేని భారాలను మోపడు.
నీకు భారము ఎక్కువిస్తే నువ్వు తట్టుకోలేవు. కాబట్టి నువ్వు ఆ అర్హతను కల్పించాలి. నిన్ను శారీరకంగా మానసికంగా నీకు ఇబ్బందులు వస్తున్నా నువ్వు తట్టుకుంటున్నావా లేదా అన్నది చూస్తాడు గురువు. అవన్నీ తట్టుకొని నిలబడితేనే. అందుకే ఆ శ్రద్ధ సహనము, శ్రద్ధావాన్ లభతే జ్ఞానము. ఆ శ్రద్ధ, సహనము, వినయము, వివేకము, విచక్షణ, నిర్మలము, కోమలము, అకల్మషము, ప్రశాంతము అయిన మనస్సుని ఏర్పరుస్తారు, ఏర్పరిచేలా చెయ్యాలి. అప్పుడు మాత్రమే ఆ మాయ దారి ఇస్తుంది. మరి ఇవన్నీ నీకు ఇదంతా జరగకుండా నాకు జ్ఞానం రావాలి అంటే ఎట్టా వస్తుంది? అలా రాదు కదా. ఇప్పుడు జ్ఞానము నీవై ఉన్నావు, కాదనట్లేదు. కాకపోతే మరి నీ మనస్సు బహిర్ముఖం అవుతుంది. పరిపరి విధములుగా నీవు బయటికి పరిగెడుతున్నావు. ఇంట్లో ఉండమంటే ఇంట్లో కూర్చోకుండా బయటికి వెళ్తున్నావు. నిశ్చలంగా అలవాటు చేసుకోమంటే నీ మనస్సు నిశ్చల స్థితికి రావట్లేదు. మరి నీ మనస్సుని ఇంత లోపల ఇంత పేరుకుపోయి ఉన్న ఈ యొక్క కల్మషాలని తొలగించాలి అంటే ఇవన్నీ ఆ దారిని శుభ్రం చేయాలి కదా. ఆ దారిని శుభ్రం చేసేది ఎవరు? నీ నీ అంతట నువ్వు చేసుకోగలవా? నీవు చేసుకోలేవు. మరి ఇది చేసేది ఆ గురువు యొక్క అనుగ్రహంతోనే ఇదంతా జరుగుతుంది. నీవు ఆలోచిస్తున్నావు అంటే ఆ లోపల అనుగ్రహం ఉంటేనే నీకు ఆలోచన ఉద్భవిస్తుంది. నీకు సంకల్పిస్తున్నావు అంటే నీకు ఆ అనుగ్రహం ఉండబట్టే నీవు ఇలా మాట్లాడగలుగుతున్నావు. మనం ఈ విధంగా వింటున్నాము అంటే అక్కడ అనుగ్రహం ఉండబట్టే. అనుగ్రహం ఎల్లప్పుడూ ఉన్నది, దానిని మనము గుర్తించలేకపోతున్నాము. దానికి కారణము ఆలోచనలు. అంటే ఈ దేహాత్మ బుద్ధి వల్ల అది ఇదంతా నీకు ఇది అలవాటైపోయింది. ప్రపంచము, జగత్తు, ఈశ్వరుడు, ఈ దృశ్యాలు, ఇతరులు, వాళ్ళలో భేదాలు, స్త్రీ అని పురుషుడని, సుఖమని దుఃఖమని, గౌరవమని అగౌరవమని, లాభమని నష్టమని, ఇలా అదృష్టమని దురదృష్టమని, దుఃఖమని సుఖమని, ఇష్టమను అయిష్టమని, ఇలా నీకు ఈ భేదభావం అలవాటైపోయింది. జన్మ జన్మల నుంచి ఈ భేదభావముతో నీవు తాదాప్యము చెంది ఉండటం వల్ల ఇదే సత్యమైపోయింది నీకు. దీని నుంచి నువ్వు బయటపడలేకపోతున్నావు. ఎందుకని? విచారణ చేయకపోవటం వల్ల, అవిచారం వల్ల దుఃఖం ఏర్పడింది. చీకటిలో త్రాడుని చూసి నీవు పామనుకున్నావు, అంతవరకు బాగానే ఉంది, వాస్తవమే, ఎవరు కాదనట్లేదు. నువ్వు భయపడ్డావు, నువ్వు అది కరిచిందేమోనని దుఃఖించావు. కానీ నువ్వు వెంటనే తేరుకొని నువ్వు ఏం చేయట్లా, విచారణ చేయట్లేదు. నువ్వు అది కరిచిందేమో అని భయపడిపోతున్నావు, ప్రాణభయం వచ్చేసింది, పరుగు పరిగెడుతున్నావు, అక్కడికి ఇక్కడికి పరిగెడుతున్నావు, నాకేదో అయిపోయింది అనుకుంటున్నావు.
కానీ నువ్వు ఒక్క నిమిషము స్థిమితంగా కూర్చొని అసలు నన్ను నిజంగా పాము కరిచిందా, ఒకవేళ పామే కనుక కరుస్తే ఇక్కడ నాకు అక్కడ ఏదన్నా రక్తం రావాలి, నొప్పి నొప్పి రావాలి, ఒకవేళ పాము కనుక నేను తొక్కితే నా కాలికి మెత్తగా తగలాలి, ఇలా నీవు విచారణ చేశావా? చేయకుండా నీవు భయపడిపోతున్నావు, ప్రాణభయం తెచ్చుకున్నావు, అందువల్ల నీకు దుఃఖం ఏర్పడింది. ఒక్క చింత, అందుకే చింతావిహీనం వృత్తి చింతయామి. నీవు ఒక్క క్షణము ఆలోచన ఆలోచన విచారణ చేసి అక్కడ అసలు ఇదంతా నిజంగానే జరిగిందా అన్న విచారణ చేస్తే అప్పుడు నీకు అవగతమవుతుంది అసలు ఏంటి అనేది, అది జరిగిందా లేదా అనేది అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అవిచారం వల్ల దుఃఖం ఏర్పడింది. ఇక్కడ ఏంటి విచారణ? అసలు నేనంటే ఎవరు, నా స్వరూపం ఏంటి, నేనంటే దేహమా, మరి దేహము ఎప్పుడన్నా వచ్చి చెప్పిందా నేనంటే దేహము అని ఎప్పుడన్నా చెప్పిందా? చెప్పట్లేదు. మరి ప్రపంచం, నువ్వు చూసే ప్రపంచము, దృశ్యాలు, ఇతరులు ఉన్నారని అదొచ్చేమన్నా చెప్పిందా? నీకు ప్రపంచం ఏమన్నా నేనున్నానని చెప్పిందా? అది చెప్పట్లా. మరి ఎవరు చెప్పేది? ఆ లోపల ఉండి ఎవరో చెప్తున్నారు, వాడెవడు, వాడిని ఎవరన్నా అని నువ్వు విచారణ చేశావా అనేది ఇక్కడ భగ భగవాన్ రమణులు చెప్తున్నారు. నేనెవరన్నా విచారణ అనేది అంటే ఇక్కడ దేహం చెప్పట్లా, ప్రపంచం చెప్పట్లా, భగవంతుడు నేనున్నానని చెప్పట్లా. మరి ఇవన్నీ చూసి చెప్పేది ఎవరు? ఈ దృశ్యాల్ని గుర్తించి చెప్పేది ఎవరు? వాడు నిజంగా ఉన్నాడా? వాడు ఉద్భవించాడా? వాడు అసలు నిజంగా లోపల ఉండి నీకు చెప్తున్నాడా అనేది ఇక్కడ విచారణ చేయమంటున్నారు. కాబట్టి నీవు ఎప్పుడైతే విచారణ చేసి అంటే అంతర్ముఖమయ్యి, అంటే ఆ ప్రయాణంలో నీవు అంతర్ముఖమైన ప్రయాణంలో నీకు ఎదురయ్యే అడ్డుగోడల లాంటి అవరోధాలను కూడా, ఆ అడ్డంకులను కూడా గురువు తొలగించేస్తాడు, ఒక్క తన్నుతో కూల్చేయగలడు. ఇదంతా ఆ లోపల ఆ అనుగ్రహం ఉండబట్టి ఆ సూక్ష్మంగా జరిగిపోతుంది ఆ లోపల, కానీ అది నువ్వు గుర్తించలేవు. అదే భగవాన్ రమణులు కూడా చెప్తారు, నాకు తెలియకుండానే నా అహంకారాన్ని ధ్వంసం చేశావా ఓ అరుణాచల అంటే ఆ దేహానికి నొప్పి లేకుండా, ఆ లోపల ఉన్న అహంకారానికి నొప్పి లేకుండా, ఆ మనస్సుకి నొప్పి లేకుండా, ఆ బుద్ధికి తెలియకుండా, ఆ లోపల ఉన్న ఆ అజ్ఞానాన్ని ఎటువంటి బాధ లేకుండా దాని నుంచి విడుదల పొందేలా నా మీద అనుగ్రహం కురిపించావా ఓ అరుణాచల అంటారు. అది గురువు చేసే పని, నీకు తెలియదు. గురువు ఆ లోపల ఆ సూక్ష్మంగా ఏం చేస్తాడో నీ బుద్ధికి అందదు, నీ మనస్సుకు అందదు, నీ ఇంద్రియాలకు అందదు.
మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్లుగా మీకు కూడా తెలియనివ్వడు గురువు. ఇతరులకు తన ఔన్నత్యం తెలియాలనుకోవడం జీవలక్షణం. ఇప్పుడు మనం ఏదన్నా ఒక వంద రూపాయలు దానం చేశాము, లేకపోతే ఒక పది రూపాయలు దానం చేస్తే మనం గొప్పగా చెప్పుకుంటాం. అంటే అదే ఒక చేతి కుడి చేత్తో చేసే పని ఎడం చేత్తో తెలియకూడదు అంటారు, ఎడం చేతికి తెలియకూడదు అంటారు. అంటే ఏంటి, నువ్వు చేసే పని అహంకార రహితంగా ఉండాలి. కానీ నువ్వు ఎలా అనుకుంటున్నావు, శభాష్ నేను చేశాను కాబట్టి ఇది ఇలా జరిగింది, నేను ఉండబట్టే నేను ఇంత దానం చేశాను, ఇంత లక్షల మందికి అన్నదానం చేశాను, ఇంత భజన ఏర్పాటు చేశాను, ఇంతమందికి భోజనాలు పెట్టాను అని గొప్పలు చెప్పుకోవాలి వాళ్ళందరూ నువ్వు చేసిన పని. అంటే నీవు ఏంటి గౌరవాన్ని పొందాలనుకుంటున్నావు, నువ్వు చేసే పని గురించి పది మంది పొగడాలని అనుకుంటున్నావు. ఇదంతా జీవలక్షణము. ఈ జీవలక్షణాలు నీ నెత్తి మీద ఉన్నాయి కాబట్టి నువ్వు ఆ గౌరవము అగౌరవము అన్న భేద దృష్టి నీకు ఉన్నది. కానీ గురువు అటువంటి భేద దృష్టి ఉండదు. ఆత్మలో గౌరవము ఉండదు, అగౌరవము ఉండదు. మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్లుగా కూడా మీకు తెలియదు. అది గురువు చేసే పని. ఎందుకంటే గురువుకి దేహాత్మబుద్ధి ఉండదు, గురువుకి నేను చేస్తున్నా అన్న భావన ఉండదు. గురువు తన అకౌంట్లో క్రెడిట్ చేసుకోడు ఏది. గురువుకి కర్తృత్వము ఉండదు, ఆ కర్తృత్వ భావన ఉండదు. జీవుడికి ఉంటుంది కర్తృత్వ భావన. అందువల్ల ఆ కర్తృత్వ భావన ఉండటం వల్ల దాని నుంచి వచ్చే ఫలితాలు ప్రతికూలమైన అనుకూలమైన తనే అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ నీ ప్రయత్నం అంటూ ఏమీ లేదు. నీవు హీరో అనుకుంటున్నావేమో, నీవు హీరో కాదు, జీరో అని ఆ విషయము నీకు తెలియట్లేదు. ఎందుకంటే నీవు ఉనికి లేని వాడివి, నువ్వు ఒక దాని మీద ఆధారపడి బతుకుతున్నవాడివి. కాబట్టి నీ అంతట నీవుగా ఏమీ చేసుకోలేవు. All actions are happening through you. నీ ద్వారా జరిపించబడుతున్నాయి. నువ్వు తెచ్చుకున్న ప్రారబ్ధం ఏదైతే ఉందో అది ఈ ఉపాధుల ద్వారా, ఈ మనస్సు ద్వారా, ఈ దేహం ద్వారా, ఈ బుద్ధి ద్వారా, ఈ ఇంద్రియాల ద్వారా అవి తెచ్చుకున్న ఆ ప్రారబ్ధము ఎగ్జిక్యూట్ అవుతూ ఉంది. అది కూడా ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఆధారం చేసుకొని ఇవి చైతన్యవంతమవుతున్నాయి. నీవు నీ నువ్వు ఒక ఉనికి లేని వాడివి. తాత్కాలికంగా నీకు ఇదంతా సత్యం అనిపించినా, నీవు ఎగిసెగిసి పడినా, నీవి నీది టెంపరరీ, నీదేమీ పర్మనెంట్ కాదు. అంతెందుకు, మనకొచ్చే ఆలోచనలే పర్మనెంట్ కాదు, ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. కానీ నువ్వు చేసే పని కూడా పర్మనెంట్ కాదు, ఇప్పుడు పుట్టి మరుక్షణం అది అయిపోతుంది. ఇక్కడ ఏది పర్మనెంట్ కాదు, ఏది శాశ్వతము కాదు. గురువు అనుగ్రహం శాశ్వతము, ఆత్మ అనుగ్రహం శాశ్వతము, ఆత్మ ఆత్మలో సంస్థితం అవటము శాశ్వతము, ఆ శాంతి స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము శాంతి స్వరూపము, సుఖస్వరూపము, అది శాశ్వతము. కాబట్టి కేవలము గురువు యొక్క అనుగ్రహంతోనే ఈ శాంతికి వారసులు కాగలరు మీరు. ఎప్పుడో చనిపోయాక కాదు, ఈ జన్మలోనే, ఇప్పుడే, ఇక్కడే, ఈ శరీరంతో ఉన్నప్పుడే ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఆ గురు శాంతికి మీరు వారసులు కాగలరు. పదివేల జన్మలెత్తినా తరించలేని వాడు కూడా గురువు దయతో ఇప్పుడే ఇక్కడే హృదయ గుహలో మునిగిపోతాడు. మీరు గురువు దయ తప్ప మరేమీ కోరుకోకండి. ఆయన దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అది లేని వాడికి ఎన్నున్నా లేనట్లే. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.